డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడే అర్హత భూమన కరుణాకర్ రెడ్డికి లేదని కిరణ్ రాయల్ తీవ్రంగా విమర్శించారు. తిరుపతిలో ప్రెస్ క్లబ్ లో ఆయన మాట్లాడారు. పవన్ కళ్యాణ్ వస్త్రధారణ గురించి మాట్లాడే స్థాయికి భూమన దిగజారిపోయారని మండిపడ్డారు. అడవిలో మొక్కలు నాటకుండా మీలా ఎర్రచందనం చెట్లు నరకలేదు అని పేర్కొంటూ వైసీపీ హయాంలో 5 సంవత్సరాలు ఎర్రచందనం స్మగ్లింగ్ చేసింది వారేనని ఆరోపించారు. భూమన కరుణాకర్ రెడ్డి మతిభ్రమించి మాట్లాడుతూ ఉన్నారని, ఆయన అవగాహన లేకుండా వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారని మండిపడ్డారు.
కానీ ఏదో మాట్లాడాడు. నిన్నటి దినం మాజీ టీటీడీ చైర్మన్, మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్, అంటే ప్రెస్ మీట్ లాంటిది ఇంట్లో పెట్టాడు. ఆయన మాట్లాడుతూ మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి మీద అవగాహన లేకుండా మాట్లాడారో, లేదా అవకాశం దొరికిందని మాట్లాడారో, లేదా అవసరమని మాట్లాడారో తెలియదు, కానీ ఏదో మాట్లాడాడు. ఆయన మాట్లాడుతూ కొన్ని పాయింట్లు మాత్రం అడుగుతాను నేను. ఆయన లాగా నేను 2-3 గంటలు మాట్లాడను, కానీ ఒక 2 నిమిషాలు మాత్రమే ఒక పాయింట్ అడుగుతా. దట్టమైన అడవుల్లో మొక్కలు నాటారు పవన్ కళ్యాణ్ గారు అన్నారు. అడవుల్లో మొక్కలు నాటకుండా మీలాగా చెట్లు నరుకుతారా? చెట్లు అంటే ఏ చెట్లు మీకు తెలుసు కదా, మీ వ్యాపారం చేసే చెట్లు, ఎర్రచందనం చెట్లు అవి. దట్టమైన అడవుల్లో ఆయన చెట్టులు నాటాడంటే ఇన్స్పిరేషన్ అది. భావితరాల భవిష్యత్తులో మొక్కలు నాటితే చెట్లు అవుతాయి అవి అని ఇది ఒక నాటాడు. లేదా చెట్లే నాటుతారా, లేకపోతే చెట్లు నరుకుతారా, ఎర్రచందనం తీసుకెళ్తారా? దానికి ఆన్సర్ చెప్పాల్సిన బాధ్యత ఆయనకుంది. మా హయాంలో 2,50,000 టన్నులు 2,000 టన్నులు మేము పట్టుకున్నాము, మీరు ఎందుకు పట్టుకోలేదు అంటారు.